ద్వాదశ రాశుల్లో ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి అనగానే మనందరికీ కూడా గుర్తొచ్చేది ఏంటంటే మేషము అంటే మేక. సాధారణంగా ఏంటంటే ఈ యొక్క మేషరాశి వారిని భూతత్వ రాశిగా అలాగే అగ్నితత్వ రాశిగా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. వీరి యొక్క లక్షణం ఏంటంటే మొట్టమొదటిసారి ఎవరినైనా చూస్తే ఏ ఇంప్రెషన్ అయితే ఉంటుందో అదే ఇంప్రెషన్ని వీరు మోస్తూ ఉంటారు. First impression is the best impression అనేటువంటి విధంగా ఉంటారు. తొందరగా కోపం వస్తుంది, అంతే తొందరగా కోపం కూడా చల్లారుతుంది. సాధారణంగా మేషరాశి వారికి సంబంధించి కుజుడు రాశ్యాధిపతిగా ఉంటారు కాబట్టి అగ్నితత్వ రాశిగా కూడా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది లాభిస్తుంది. అష్టమ స్థానమునందు ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది. దాని కారణం చేత స్వక్షేత్రంలో కుజుడు వృశ్చికంలోకి సంచారం చేయడం వలన ఈ మేషరాశి వారికి లాభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. భూ సంబంధితమైనటువంటి క్రయ విక్రయ సంబంధిత విషయాల్లో ఈ రుచక యోగం అనేటువంటిది వీరికి లాభిస్తుంది. గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే డీటెయిల్డ్గా ఎవరికైనా సరే జాతక సంబంధితమైనటువంటి వృషభ రాశి. వృషభ రాశి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే నంది. సాధారణంగా శివుడి ముందు నంది ఎలా ఉంటుంది, ఎప్పుడు కూడా శివుడిని చూస్తూ ఉంటుంది. వారి మధ్యలో ఎవరు వచ్చినా నచ్చదు. వీరికి ఏదైనా సరే విశేషంగా శివుడి మీద ఎప్పుడు కేంద్రీకృతం చేసి ఉంటారు, ఎప్పుడు ట్రాన్స్పరెన్సీ కోరుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారికి కూడా రాష్ట్రాధిపతి శుక్రుడు. ఈ శుక్రుడి యొక్క మంత్రంలో కూడా ఉంటుంది స్ఫటిక వర్ణం, స్ఫటిక గంధం, స్ఫటిక పుష్పం. కాబట్టి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తే వీరికి నచ్చుతుంది, అబద్ధం చెప్తే నచ్చదు. అంతెందుకండి, మనం శివాలయానికి వెళ్తే కూడా నంది చెవులో ఏదైనా చెప్పామనుకోండి, ఏదైనా మంచి విషయం చెప్తే ఖచ్చితంగా నంది స్వీకరిస్తాడు. అదే ఎవరు నాశనం కోరి చెప్పామనుకోండి నంది స్వీకరించడు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం కూడా ఉంటుంది. కాబట్టి ఇట్టి వృషభ రాశి వారికి సప్తమ స్థానమునందు కుజుడు స్వక్షేత్రంలో సంచారం చేయడం సప్తమ స్థానం. మిథున రాశి. మిథున రాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే ఒక ఆడ మగ ఇద్దరు కనిపిస్తారు. సాధారణంగా మనము ఈ మధ్యకాలంలో చూసుకుంటే మిథునం అనేటువంటి సినిమా ఉంది. దాంట్లో ఎలా అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా భూలోకానికి వచ్చి వారికి ఏం కావాలో అవే వారే పండించుకొని వారే వండించుకొని వారే తయారు చేసుకొని ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి క్రమంలో ఈ యొక్క మిథునం అనేటువంటి వీరు కూడా అంతే అన్నమాట. ఎప్పుడు కూడా పరస్పర సహాయ సహకారాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇట్టి మిథున రాశి వారికి సంబంధించి బుధుడు ఈ యొక్క రుచక యోగంలో కుజ కుజగ్రహంతో కలిసి ఉన్న కారణం చేత విశేషంగా వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. బుధుడు వ్యాపారానికి అధిపతి. కాకపోతే నూతనంగా ఏవైనా వ్యాపారం ప్రారంభించడం ఈ యొక్క మిథున రాశి వారికి అంత శ్రేయస్కరం కాదు. గతంలో ఉన్నటువంటి వ్యాపారాలు దిగ్విజయవంతంగా మీరు ముందుకు తీసుకెళ్ళవచ్చు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం వారి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి ఇంకా డీటెయిల్డ్గా మనం తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.